హలో నమస్తే, welcome back to our channel. నేను మీ rajmototvlogger double two. మనలో చాలామంది మన వీడియో చూస్తారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్లీజ్ do అందరు సబ్స్క్రైబ్ చేసుకొని మనకి నాకు ఎంతో సపోర్ట్ ఇస్తే నేను ఇంకా మరిన్ని వీడియో తీసుకొని వస్తాను మీ ముందుకు. నేను చూసిందే కాక మీకు కూడా కళ్ళకట్టినట్టు చూపిస్తాను మన వీడియోస్ ద్వారా. అండ్ ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే మనం ఏడుపాయల టెంపుల్కి వెళ్తున్నాం మెదక్ దగ్గర. ఏడుపాయల టెంపుల్ దగ్గరకు వచ్చేసి ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ రేంజ్లో చూపిస్తుంది. అప్రాక్సిమేట్గా ఒక ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది అనుకుంటా. ఇన్స్టాగ్రామ్ ఐడి ఏముంటుందో నేను మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. సో అక్కడ చూసి ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసి ఫాలో కొట్టేసేయండి. మన గివ్ అవే అప్డేట్స్ మొత్తం నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే ఇస్తా. మనం మెదక్కి సెకండ్ టైం వెళ్ళడం. మనం ఫస్ట్ టైం విజిట్ చేసింది ఎప్పుడంటే మెదక్ కిల్లా ఫోర్ట్ ఉంది కదా, మనం అప్పుడు ఒకసారి వెళ్ళినాం. అప్పుడు ఇంకా ఈ రోడ్ అంతా అంతా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇప్పటికైతే మొత్తం పూర్తయిపోయినట్టుంది. మరి ఇకపై నుంచి మన ఛానల్లో ప్రతి వీక్ ఒక టూ ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేస్తా, త్రీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తా. ఎంతవరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టేసుకోండి, అప్డేట్లో ఉండండి మన వీడియోస్ కోసం. ఇక అసలు బైదవే మనం లైసెన్స్ గిన పెట్టుకున్నామా? నాకు తెలిసి మనం లైసెన్స్ గిన తీసుకొస్తలేము అనుకున్నా. మనం సేఫ్టీ గేర్తో వెళ్తున్నాం కాబట్టి మనల్ని ఆపలేరు, కానీ లేదంటే ఆపాలి కావచ్చు. నాకు ఎక్కడో తేడా కొడుతుంది. మొత్తానికైతే లైసెన్స్ గిన మనం ఏం చేయట్లేదు, స్వాహా మన పని అయిపోయింది. ఇక ముందు ఎవ్వరు ఆపొద్దని అనుకుంటున్నాను. ఇంటి దగ్గర మనం వాచ్ చేసిన, బైక్ వాచ్ చేసిన ఉంటే మొన్న, సో తీసేసి నేను ఇంటి దగ్గర ఇంట్లోనే పెట్టేసినట్టున్నది. సో చూద్దాం, మనమైతే ఏం మేనేజ్ చేయలేం ఇన్ కేసు ఆపిర్రంటే, ఎందుకంటే మన దగ్గర అట్లీస్ట్ ఆర్టీఓ వ్యాలెట్ కూడా లేదు నా దాంట్లో ఫోన్లో, నేను అది కూడా వేసుకోలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ ఇది రిపీట్ కానీ అది ఫస్ట్ మనం బయటికి వెళ్ళే ముందు ఇవి చెక్ చేసుకోవాలి మ్యాండేటరీగా. ఇది వచ్చేసి అక్కన్నపేట అక్కన్నపేట రైల్వే స్టేషన్లో చాయ్ ఫేమస్ ఇక్కడ, అక్కడ ముందాలు ఉంటుంది. ఇక్కడ నుండి ట్రైన్ ట్రాక్ కూడా రీసెంట్గా మెదక్ జరిగింది. బట్ ఈ టైమింగ్స్ అంతా తెలియదు. బట్ కాకపోతే డేలో వన్ టైం మాత్రమే వెళ్తుందంట మెదక్కి. అంటే ఓన్లీ ఒకటే ట్రైన్ అవైలబుల్ ఉంది ప్రజెంట్ మెదక్కి వచ్చేసి.
ఆ కిల్లా ఫోర్ట్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తా, వెళ్ళి చూడండి చూడని వాళ్ళు ఉంటే. అలానే వీకెండ్స్లో కపుల్స్ are family వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఏడుపాయలు ఆల్రెడీ వచ్చేసినాం, ఇక్కడ నుండి రైడ్ తీసుకోవాలి. ఏడుపాయలు వనదుర్గ భవానీ టెంపుల్ ఎంట్రన్స్. మొన్న శివరాత్రి జరిగింది కదా, అందుకోసమనే ఇది అంతుంది. శివరాత్రి రోజు చాలా బాగుంటుంది అంటే ఇక్కడ. మీకు ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది, ఈ ఐటెం దొరకదు అనేది ఏముండదు. టెంట్స్, మన వంటలు చేసుకోవడానికి ఐటమ్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడనే. రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకొని రావచ్చు. వచ్చినాక ఇక్కడ దొరుకుతాయి కూడా మీకు. రిసార్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ అవైలబుల్గా మీకు. అమ్మవారి ఎంట్రన్స్కి అయితే ఇక్కడ నుండి స్టార్ట్. ఇక్కడ కొబ్బరికాయల కౌంటర్ ఉంది. ఒక కొబ్బరికాయ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఇదంతా శివరాత్రి రోజు పెట్టినట్టున్నారు. బట్ కాకపోతే మీకు నార్మల్ డేస్లో అయితే ఈ విగ్రహాలు అనేటివి ఏమి ఉండవు. ఇక్కడ వచ్చేసి లడ్డు ప్రసాదాలు టెన్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. గుడి లోపల వీడియో తీయలేదు, లోపల వీడియో తీయాలంటే పర్మిషన్ తెచ్చుకోవాలని చెప్పేసి అన్నాడు. ఇక్కడ బయట హెడ్ ఆఫీస్ ఉంటుంది, ఆ హెడ్ ఆఫీస్లో అడగమని చెప్పేసిర్రు. సో మనం ఒకసారి వెళ్ళేసి పర్మిషన్ అడుగుదాం, మరి లోపల వీడియో షూట్కి అలో చేస్తారా చేయరా. ఆఫీస్ అయితే ఇదే ఉన్నట్టుంది, ఒకసారి లోపలికి వెళ్ళేసి అడుగుదాం మరి ఏమంటారు. మొత్తానికైతే లోపల వీడియో షూట్ అలో లేదని చెప్పేసిర్రు. సో ఇక మనం కూడా చేసేది ఏం లేదు కాబట్టి చిన్నగా బయట నుండే క్లిప్పులు చేసి చూపిస్తా గుడిది అయితే. ఇక దర్శనం చేసుకుని వచ్చినాక మిగతాదంతా బయట షూట్ చేసుకోమని చెప్పేసి అన్నారు. గుడి లోపల అయితే కెమెరా అలో లేదని చెప్పేసిర్రు.
లోపలైతే దర్శనం చేసేసుకుని వచ్చేసిన. ఇంకా ఒకటి కొట్టేద్దాం. ఇంకా కొట్టేసినాక బయట మొత్తం కవర్ చేస్తాం. ఇక్కడ బోనాలు దింపేస్తారు. దర్శనం చేసుకుని వచ్చిన కొబ్బరికాయలు ఇక్కడ కొట్టే స్థలం ఇది. కొబ్బరికాయ అయితే ఇచ్చేసాం, మనమే పట్టుకోవాలి కాబట్టి అగరబత్తులు అయితే పెట్టేసాం. ఇట్లా వచ్చింది రా బాబు, ఖరాబ్ అయిపోయింది కొబ్బరికాయ. మన కొబ్బరికాయ అయితే ఒకసారి చూడండి ఎట్లా వచ్చింది. అక్కడనే పెట్టేస్తున్నా నేనైతే. ఇక్కడ వచ్చేసి సంతానం లేని వారు ఇక్కడ నీటిలో మునిగి తేలితే సంతానం కలుగుతుందని భక్తులకి నమ్మిక. ఇక్కడ అమ్మవారు కొలువై ఉన్నవారు అనేదానికి చాలా పెద్ద చరిత్రనే ఉంది. సో నేను షార్ట్గా చెప్పేస్తా ఏడుపాయలు అని పేరు ఎలా వచ్చిందంటే, ముందుగా ఇక్కడ అమ్మవారు పన్నెండవ శతాబ్దంలో కొలువై ఉండడం జరిగింది. ఏడుపాయలు అని పేరు ఎలా వచ్చిందంటే, దేవుళ్ళందరూ గరుత్మంతుడు అనే దేవుణ్ణి వేడుకొని భగవతి నదిని ఇక్కడికి తీసుకురమ్మని వేడుకుంటారు. గరుత్మంతుడు ఏం చేస్తాడంటే పాతాళంలో నుంచి భగవతి నదిని గరుత్మంతుడు తీసుకొచ్చే సమయంలో ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం వలన యజ్ఞస్థలానికి రాగానే అక్కడ ఏడు పాయలుగా చీలడం జరిగింది. ఏడు పాయలుగా చీలి అందులో మూడు పాయలు అమ్మవారి ముందు నుండి, నాలుగు పాయలు అమ్మవారి వెనకాల నుండి ప్రవహించడం జరుగుతుంది. ఇందులోనే ఒక పాయ అమ్మవారి పాదాలను తాకుతూ గంగా నదిలో కలుస్తుంది అనేది ఇక్కడి చరిత్ర. ఇక్కడ వచ్చేసి ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని భక్తులకు చాలా నమ్మిక. అందుకే ఇక్కడ ప్రతిరోజు భక్తులను రద్దీగా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ అమ్మవారు మొత్తం రాళ్ళ మధ్యలోనే కొలువై ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి మనం అమ్మవారి వెనకాలకి వెళ్తున్నాం. అక్కడ కూడా కొందరు దేవుళ్ళు ఉన్నారట, వాళ్ళ హిస్టరీ కూడా చూసేసి వద్దాం. మరి ఎండ అయితే మరి దారుణంగా కొడుతుంది, స్వెట్ అయితే ఘోరంగా వచ్చేసింది అనుకో.
ఇక్కడ ముందు కనిపిస్తున్న బండరాళ్ళ మధ్యలోనే మునీశ్వరుడు పుట్టలో ఉండిపోయాడంట. ఒకసారి దగ్గర వరకు వెళ్ళి చూద్దాం. మనకు కనిపిస్తున్న ఈ ముందు బండరాళ్ళ మధ్యలోనే మునీశ్వరుడు తపస్సు చేస్తూ పుట్టలో నిమగ్నమై ఉండిపోయాడు. బట్ కాకపోతే ఇప్పుడు నా గుడిలా కట్టేశారు. ఈ గుడి దగ్గరనే పుట్ట ఉండేది అనేది ఇక్కడ అందరూ చెప్పుకునేది. నేను గుట్టపైకి వెళ్తున్నప్పుడు నాకు దారి మధ్యలో ఇలా చాలా రాళ్ళు కనిపించాయి, ఒకదానిపై ఒకటి పేర్చి. అసలు ఇది ఇలా ఎందుకు పేరుస్తున్నారు అని చెప్పేసి ఒక అమ్మని అడిగి తెలుసుకుంటే, మన కోరికలు కోరుకున్నవి నెరవేరుతావా నెరవేరవా అని తెలుసుకోవడానికట. ఇలా రాళ్ళు ఇలానే ఉంటే పడకుండా మన కోరిక నెరవేరినట్టట. ఒకవేళ రాళ్ళు కింద పడిపోతే మన కోరికలు నెరవేరనట్టు అంట. మరి మీకు కూడా ఏమైనా కోరికలు ఉంటే ఏడుపాయల అమ్మవారి దగ్గరకు వచ్చేసి మరి చెక్ చేసుకోండి, మరి మీ కోరిక ఎంత బలమైనదో అనేది. ఒకసారి గుట్ట పైనుండి చూడండి వ్యూ ఎలా కనిపిస్తుందో. చలో ఇక కిందికి వెళ్ళిపోదాం. మరి ఇంతవరకు ఇంకెవరైనా ఏడుపాయలు అమ్మవారిని దర్శించుకుని వాళ్ళు ఉంటే వచ్చి దర్శించుకోండి, చాలా మంచిగా ఉంటది. ఇక్కడ మీకే వచ్చి ఒకసారి విజిట్ చేస్తే తెలుస్తుంది ఎంత బాగుంటది అనేది. చలో మరి ఇంతటితో మనం వ్లాగ్ పూర్తి చేస్తున్నాం. మరి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే నర్సాపూర్ రోడ్డుని చూజ్ చేసుకోండి, the best way అంట. చలో మరి ఉంటున్నాయి, బాయ్ బాయ్, మళ్ళీ వీడితో కలుసుకుందాం.